తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా హామీలు ఇచ్చారు. ఆ నేపథ్యంలో మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ డీలర్లకు కూడా మరి హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఏంటి అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రేషన్ డీలర్లకు సంబంధించి మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళకి సంబంధించి గౌరవ వేతనం ఇస్తామంటూ కూడా మరి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. 5,000 వరకు కూడా గౌరవ వేతనం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా 10 లక్షల వరకు కూడా హెల్త్ కార్డులు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మరి ఏదైతే హమాలీల దిగుమతి ఏదైతే ఉంటుందో, ఏదైతే మరి హమాలి అది ఏదైతే వాళ్ళకి రేషన్ షాప్ ఉంటుందో రేషన్ షాప్కు హమాలీలు మరి దిగుమతి చేసేటప్పుడు ఆ బస్తాలు దించేటప్పుడు సుమారు 2,000 నుంచి 3,000 వరకు ఖర్చు అవుతూ ఉంటే ఆ ఖర్చు కూడా ప్రభుత్వమే భరిస్తుంది అంటూ కూడా ఆ రోజు మరి మేనిఫెస్టోలో చెప్పడం, అదేవిధంగా హామీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్ జిల్లాలో చూసుకుంటే మరి ఇక్కడ హమాలీల దిగుమతి ఖర్చు ప్రభుత్వమే భరిస్తూ ఉంటుంది. మరి జిల్లాలో చూసుకుంటే అది వాళ్ళు సొంత ఖర్చులు పెట్టుకోవడం వల్ల చాలా నష్టపోతున్నామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి గోదాం పాయింట్ల వద్ద మరి రెండు క్వింటాల వరకు కూడా వాళ్ళకు తరుగు వస్తుంది. ఈ నేపథ్యంలో గోదాంల వద్ద కూడా ఖచ్చితంగా మరి ఏదైతే వే బిల్లు కూడా ఇవ్వాలంటూ కూడా వాళ్ళు మరి అడుగుతున్నటువంటి పరిస్థితి. ఈ సమస్యల గురించి కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీల గురించి కావచ్చు, అనేక సార్లు కూడా మరి వీళ్ళంతా కూడా ఏదైతే civil supply minister Uttam Kumar Reddy దగ్గరికి వెళ్ళిరు, కలిసిరు, చెప్పిరు, చేస్తామంటున్నారు కానీ చేయట్లేదు, మా సమస్యలన్నీ కూడా పరిష్కరించట్లేదు, మాకు ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేయట్లేదు అంటూ కూడా మరి రేషన్ డీలర్ల సంఘం నేతలు అయితే చెప్తా ఉన్నారు. ఏదైతే మరి రేపైతే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కైతే పిలుపునిచ్చినటువంటి సందర్భం నెలకొంది. చాలామంది రేషన్ డీలర్లు కూడా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నారు. మాకు గౌరవ వేతనం రావట్లేదు, మరి ప్రభుత్వం వచ్చి 21 నెలల కాలం అయిపోయింది, ఇప్పటికి కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని కూడా మరి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే రేషన్ డీలర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా మరి ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెప్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కమిషన్లు ఏవైతే ఉంటాయో అవి పెంచుతామని చెప్పారు. అదేవిధంగా వాళ్ళ గౌరవ వేతనం 5,000 ఇస్తామని చెప్పారు. అదేవిధంగా దిగుమతి హమాలీల దిగుమతి కూడా ఇస్తామని చెప్పారు. వాటికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మళ్ళీ పట్టించుకోలేదు. 21 నెలల కాలం అయిపోయింది, మరి మా వైపు కూడా చూడట్లేదు అంటూ కూడా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ డీలర్లంతా కూడా బంద్కైతే పిలుపునివ్వడం జరిగింది. రేపు అంటే రేపు శుక్రవారం రోజు బంద్కైతే పిలుపు ఇచ్చారు. వాళ్ళకి సంబంధించి రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరి వాళ్ళకి సంబంధించి సమస్యలు ఏమున్నాయి అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
సార్
నమస్తే అండి రమేష్ గారు.
సార్.
రేపు బంద్కు పిలుపునిచ్చినట్టున్నారు కదా, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది బంద్కు పిలుపు?
సార్, మాకు మెయిన్ గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 5 నెలల కమిషన్ రాలేదు సార్ ఇంతవరకు.
ఓకే.
రేషన్ డీలర్లు ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక చాలా సతమతం అవుతున్నారు సార్. వచ్చేదంతా పండుగల సీజన్, వినాయక చవితి, సద్దులు, దసరా, బతుకమ్మ పండుగలు ఉన్న సందర్భంగా ప్రతి రేషన్ డీలర్ కు 1,00,000 నుంచి 1,50,000 రూపాయల దాకా 5 నెలల కమిషన్ రావాలి సార్.
ఓకే.
ఇంతవరకు రాలే. ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ, కమిషనర్ గారికి 2-3 సార్లు లెటర్ ఇచ్చినా కానీ స్పందించలే. నిన్న మొన్న స్పందించి స్టేట్ గవర్నమెంట్ వచ్చే 50 రూపాయల కమిషన్ 3 నెలల కమిషన్ వేసిండ్రు.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ 5 నెలల కమిషన్ ఇంతవరకు రాలే. దానికి నిరసనగా మరియు కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో గౌరవ వేతనము కంపల్సరీ రేషన్ డీలర్లకు ఇస్తామని ప్రకటించింది. ఆ గౌరవ వేతనం కూడా వెంటనే ప్రకటించాలనే కాన్సెప్ట్ తోటి నిరసనగా రేపు బంద్ చేస్తున్నాం సార్.
గౌరవవేతనం ఇప్పటి వరకు మీకు రాలేదు, ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోలో ఆ రోజు చెప్పడం జరిగింది కదా, ఇప్పటి వరకు కూడా రాలేదు మీకు?
అవును సార్. రాలేదు సార్, రాలేదు సార్.
అదేవిధంగా కమిషన్లు కూడా పెంచుతామన్నట్టు కూడా అన్నారు కదా,
అన్నారు సార్. 300 రూపాయల కమిషన్ పెంచుతా అన్నారు. కమిషన్ కూడా ఇంతవరకు పెంచలేదు సార్,
ఇప్పటికి కూడా పెంచలేదా?
పెంచలేదు సార్.
ఇప్పుడు హమాలీల దిగుమతి ఏదైతే 2000 నుంచి 3000 వరకు ఖర్చు అవుతూ ఉన్నాయి, అవంతా కూడా ప్రభుత్వం భరించాలంటూ కూడా మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు కదా, ఏంది అసలు అది?
అవును సార్, అవును సార్. అంటే ఇప్పుడు ఒక హైదరాబాద్ తప్ప కడప 32 జిల్లాలల్లో మేమే హమాలి దిగుమతి చేసుకుంటున్నాం సార్. బియ్యం మా షాప్ కాడికి రాగానే ఎగ్జాంపుల్ నాకు 150 క్వింటాల బియ్యం ఉంటే 150 క్వింటాలు ఇంటూ 12 రూపాయలతోటి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం సార్.
ఓకే.
ఆ డబ్బులు ప్రభుత్వమే భరించాలనేది మా ముఖ్యమైన డిమాండ్ సార్.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే 2 క్వింటల వరకు మీకు తరుగు వస్తుందంటూ కూడా ఆరోపణ చేస్తూ ఉన్నారు, ఏంది అసలు అది?
అవును సార్.
ఏం చేస్తే మీకు తరుగు రాకుండా ఉంటుంది అంటారు?
అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గోదాం పాయింట్లలో వేబిడ్జ్ కాంటాలు పెట్టాలి సార్.
ఓకే.
వేబిడ్జ్ కాంటా తూకంతో మాకు రావాలి సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు 100 క్వింటాల బియ్యం వేబిడ్జ్ కాంటా తోటి వస్తే 100 క్వింటాలకు 100 క్వింటాలు వస్తాయి సార్.
ఓకే.
కానీ ఇప్పుడు లేకుండా లారీ టు లారీ పంపుతుంటే ప్రతి రేషన్ షాప్ కు 2 నుంచి 3 క్వింటాల బియ్యం తక్కువ వస్తున్నాయి సార్.
ఓకే. ఈ అంశం మీద మరి మీరు ఏమన్నా సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసే ప్రయత్నం చేసిరా? కలిసినప్పుడు ఆయన మీకు ఎలాంటి భరోసా ఇచ్చిండు?
2-3 సార్లు మినిస్టర్ గారు కూడా లెటర్ ఇస్తాము, లెటర్ ఇస్తే చేద్దాం చూద్దామని దాట వేసే ధోరణి చెప్తున్నారు కానీ ఏమి హామీ మాత్రం ఇవ్వలేదు సార్.
ఓకే. అంటే వాళ్ళు పట్టించుకోకుండానే మీరు ధర్నాకి వెళ్తున్నారు అనుకోవచ్చా? ఇదైతే బంద్కి వెళ్తున్నారు అనుకోవచ్చా?
విధులేని పరిస్థితుల్లో ప్రభుత్వానికి మా ముఖ్యమైన డిమాండ్లను తెలియపరచడానికి శాంతియుతంగా రేపు బంద్ సార్.
ఓకే. బంద్ విజయవంతమయ్యే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ప్రభుత్వం చెప్తుంది మీ వెనకాల అంటే ఎవరు ధర్నాలు చేసినా నిరసనలు తెలియజేసినా బందులు పెట్టినా కూడా వాళ్ళ వెనుక ప్రతిపక్షాల కుట్ర ఉందని చెప్తా ఉన్నారు ప్రతి క్షణం కూడా.
లేదు లేదు సార్, ఇది 100% కరుడు కట్టిన కాంగ్రెస్ సార్. మేమంతా రేవంత్ అన్నకే ఫుల్ మోరల్ సపోర్ట్ చేస్తున్నాం అన్న. రేవంత్ అన్న గారికి విజ్ఞప్తి, తన అన్నకు తెలియలేదు ఇంతవరకు, తెలియాలనే కాన్సెప్ట్ తోటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా బంద్ చేస్తున్నాం. వచ్చే ఎలక్షన్లలో కూడా సార్ ప్రతి రేషన్ డీలర్ తలుచుకుంటే 1000 నుంచి 2000 మంది ఆ ఓటు చేసే అంత పవర్ ఉంటుంది సార్. అందుకే మాకు మా రేవంత్ అన్న గారికి ముఖ్యమైన డిమాండ్ గౌరవ వేతనం వెంటనే ప్రకటిస్తే మేము కూడా ముందు ముందు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి సార్, జెడ్పీటీసీ ఎంపీటీసీలు అందులో కూడా ఫుల్ మద్దతు ఇద్దామని కూడా మేము నిన్న ప్రకటించినాం సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy ఏదైతే మేనిఫెస్టో చదివి ఉంటాడు ఇప్పటికీ చాలాసార్లు, మరి మేనిఫెస్టోలో కూడా మీ అంశాలు ఉన్నాయి కదా, ఆయనకు తెలియకుండా ఎట్లుంటుంది అంటారు మీరు?
అవును సార్. అంటే తన దృష్టికి ముఖ్యమైన ముఖ్యమైన అన్ని తీసుకుపోయింది సార్. రేషన్ డీలర్లు తన దృష్టికి తీసుకుపోలేదు అనేది మా నమ్మకం సార్. ఆ తన దృష్టికి పోవాలి, రేవంత్ అన్న దృష్టికి పోవాలనే మేము రేపు శాంతియుతంగా ఇది బంద్ చేస్తున్నాం సార్.
అంటే ఇంతకుముందు ఏమన్నా సచివాలయానికి వెళ్ళి అక్కడ ముఖ్యమంత్రిని గారు కలిసే ప్రయత్నం చేసిరా?
ఆ 2-3 సార్లు ప్రయత్నం చేసినాం సార్. మా ఎమ్మెల్యేల ద్వారా కూడా 2-3 సార్లు ప్రయత్నం చేసినాం కానీ అపాయింట్మెంట్ దొరకలేదు సార్.
దొరకలేదా? ఓకే, ప్రజాభవన్కి ఏమన్నా వెళ్ళిరా మరి?
దొరకలేదు సార్.
అక్కడ సత్వరమే పరిష్కరిస్తున్నాం సమస్యలన్నీ చెప్తా ఉన్నారు వాళ్ళు.
అక్కడ కూడా 2-3 సార్లు లెటర్ ఇచ్చినాం సార్. లెటర్ ఇచ్చినాం కానీ ఏం ఆన్సర్ రాలేదు సార్.
అంటే సమస్యలు ఏం పరిష్కారం చేయలేదంటారు.
రెస్పాన్స్ రాలేదు, ఏం చేయలేదు.
ఫైనల్గా చెప్పండి, మీ డిమాండ్స్, ప్రధాన డిమాండ్స్ ఏంది, కార్యాచరణ ఎట్లా తీసుకోబోతున్నారు రానున్న రోజుల్లో?
మాకు గౌరవ వేతనం వెంటనే ప్రకటించాలా సార్. గౌరవ వేతనం ప్రకటించకుంటే మాత్రం అతి త్వరలో పెద్ద ఎత్తున మా కార్యక్రమం చెప్పబడుతుంది sir.
Okay, thank you అండి.
Thank you sir. Thank you sir.
Right, వీళ్ళు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకే మేము ఓటేసినాం, మాకు ఇచ్చినటువంటి హామీల నేపథ్యంలో మా రేవంత్ అన్నను బలంగా నమ్మి మేము ఓట్లేసినాం, రానున్న రోజుల్లో కూడా ఓట్లు వేద్దాం అనుకున్నాం కానీ మేము ప్రజాభవన్కి వెళ్ళినాం, అక్కడ సమస్య పరిష్కారం కాలేదు. సచివాలయంకి వెళ్ళినాం, ముఖ్యమంత్రి కలవలేదు. మేము కాంగ్రెస్ నేతలకు సంబంధించి కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా కల్పించే చొరవ తీసుకోవాలని అడిగినా కూడా ముఖ్యమంత్రి revanth reddy కలవలేదంటూ కూడా మరి ఏదైతే రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ అయితే తెలిపారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి గౌరవవేతనం కూడా ఇవ్వలేదంటూ కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళకి సంబంధించి కమిషన్లు ఏవైతుంటే అవి కూడా పెంచలేదని కూడా చెప్తా ఉన్నారు. హమాలీల దిగుమతి కూడా ఇవ్వట్లేదు, ఇస్తామని చెప్పారు కానీ మరి ఇప్పటి వరకు మాకు అందట్లేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని 3 సార్లు కలిసి వినతి పత్రం ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా సమస్యలు పరిష్కారం కావట్లేదు. తద్వారా మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నామంటూ కూడా రేషన్ డీలర్ల సంఘం మరి రాష్ట్ర అధ్యక్షులతో పాటు ఏదైతే మరి రేషన్ డీలర్లు కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం రేపు ఏదైతే ధర్నాకు తలపెడతా ఉన్నారో ఇప్పటికే మరి వీళ్ళంతా కూడా ఈ ధర్నాలు కావచ్చు, లేకపోతే బందులు కావచ్చు, లేకపోతే రాస్తారోకోలు కావచ్చు, నిరసనలు కావచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ చేసినా కూడా మరొక పక్కనేమో 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యం మేము రక్షిస్తామని చెప్తా ఉన్నారు. మరి ఎక్కడ ధర్నాలు చేసినా కావచ్చు, నిరసనలు తెలియజేసినా కావచ్చు, వాళ్ళని ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారని చెప్తున్నారు. ఏదైతే మరి ఇక్కడనేమో ధర్నాలు చేసుకోవడానికి పర్మిషన్లు ఇస్తున్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే మరి వాళ్ళ బాధితులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్టులు చేయడం, ఏదైతే మరి అక్రమంగా పోలీస్ స్టేషన్లకు తరలించడం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మరి దిగివచ్చి ఏదైతే రేషన్ డీలర్లకు సంబంధించి అంశం ఏదైతుందో దాన్ని సత్వరమే పరిష్కరించి, మరి ఎందుకంటే ఈ మధ్య కాలంలో చెప్తా ఉన్నారు సన్న బియ్యం అందిస్తామని చెప్తా ఉన్నారు. సన్న బియ్యం అందించినప్పుడు మరి అవి సకాలంలో అందేటట్టు చూసుకోవాలి. ఇలాంటి బందులు పెడితే కూడా మరి ప్రజలు ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఇబ్బందులకు గురి కాకుండా మరి వీళ్ళకి సంబంధించిన డిమాండ్స్ ఏవైతుంటే వాళ్ళందరినీ పిలిపించుకొని కూర్చొని సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ అందరితో చర్చించి వాళ్ళ సాధక బాధకాలన్నీ కూడా తీసుకొని వాళ్ళకి సత్వరమే న్యాయం జరిగితే ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా మరి సంతోషంగా ఉంటారు. సన్న బియ్యం ఇస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు, కానీ మరి ఆ అంశం గురించి మాట్లాడుతూ ఒకసారి దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సన్న బియ్యం రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నామని చాలా గొప్ప చెప్పుకుంటున్నారు, కానీ ఎక్కడ కూడా ప్రజలకు పూర్తి మొత్తంలో సన్న బియ్యం అందట్లేదు. సన్న బియ్యం పేరున ఏదైతే రా రైస్ కావచ్చు, లేకపోతే దాంట్లో చాలా వరకు కూడా నూకలు వస్తున్నాయంటూ కూడా మరి చాలామంది చెప్తున్నారు. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వ తప్పిదమా లేకపోతే పంపించేటువంటి ఏదైతే మిల్లర్ల తప్పిదం ఏదో అర్థం కాదు, కానీ మొత్తానికైతే ఇబ్బంది పడేది మాత్రం ప్రజలే. ఫైనల్గా ఎండ్ ఆఫ్ the time ఈ అన్ని అంశాలతో చాలా వరకు ఇబ్బందులకు గురయ్యేది ప్రజలే. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఏదైతే మరి ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికైనా ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి uttamkumarreddy స్పందించి ఇకనైనా సత్వరమే వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే కాలయాపన చేస్తే రోజులు దగ్గర పడితే మీరు ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి అనుకుంటున్నారు, కానీ 3 ఏళ్ళలో 2 ఏళ్ళే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఫైనల్ ఇయర్లో మీరు ఏం చేయలేరు, ఇంకా 2 ఏళ్ళే ఉన్నాయి. కాబట్టి ఆ 2 ఏళ్ళలో ఖచ్చితంగా వాళ్ళకి 2 ఏళ్లలో మీరు చేస్తున్నటువంటి హామీలన్నీ నెరవేర్చి వాళ్ళందరూ కూడా సత్వరం న్యాయం చేసి ముందటికి వెళ్ళాలి తప్ప కాలయాపన చేస్తూ త్వరలో చేస్తాం త్వరలో చేస్తాం అంటే ప్రజలు కూడా ఇప్పటికే ఏదైతే మీ పట్ల కూడా మరి చాలా వరకు కూడా అసహనంగా ఉన్నారు. సో మీరందరూ కూడా వాళ్ళందరి పట్ల చిత్తశుద్ధితో ఆలోచించి ఈ సమస్యలు ఏవైతున్నాయో, మీరు చేస్తున్నటువంటి హామీలు ఏవైతున్నాయో అవన్నీ సత్వరమే మరి చేయాల్సిన అవసరం మీ మీద ఉంటుంది.